మంత్రి కొండా సురేఖ, మాజీ మంత్రి కడియం శ్రీహరి మధ్య నెలకొన్న వివాదం చిలికి చిలికి గాలివానలా మారుతోంది. కొండా దంపతులపై కాంగ్రెస్ రాష్ట్ర ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్కు వరంగల్ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేశారు. హైదరాబాద్ వచ్చిన మీనాక్షి నటరాజన్తో సమావేశమయ్యారు. కొండా దంపతులపై వారు ఆమెకు ఫిర్యాదు చేశారు. మరోవైపు వరంగల్ కాంగ్రెస్ నేతల పంచాయతీపై సీనియర్ల నివేదిక పీసీసీ చీఫ్ అందింది. ఎల్లుండి గాంధీ భవన్లో జరిగే కాంగ్రెస్ విస్తృత స్థాయి సమావేశంలో దీనిపై చర్చించే అవకాశం ఉంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి ప్రతాప్ అందిస్తారు. ప్రతాప్,
ఎస్ ఝాన్సీ, వరంగల్ కాంగ్రెస్ నేతల పంచాయతీ తారాస్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించిన కొండా సురేఖ, మంత్రి కొండా సురేఖ, మాజీ మంత్రి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి మధ్య వివాదం అనేది తారాస్థాయికి చేరిందని చెప్పుకోవచ్చు. కడియం శ్రీహరితో పాటు వరంగల్ జిల్లాకు చెందిన నేతలంతా కూడా కాసేపటి క్రితమే ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్తో భేటీ కావడం జరిగింది. డీసీసీ అధ్యక్షుడు నాయన రాజేందర్ రెడ్డి, అదేవిధంగా Wardhannapet M L A K R Nagaraju, station Ghanpur M L A Kadiyam Srihari, M L C Basavaraju Saraiah, Bhupalpally M L A Gandra Satyanarayana, అదేవిధంగా ఎర్రబెల్లి స్వర్ణ వీళ్ళంతా కూడా నేతలు భేటీ కావడం జరిగింది. కార్పొరేషన్ చైర్మన్ వెంకటరామరెడ్డి వీళ్ళంతా కూడా భేటీ అయ్యి అక్కడ ఉన్న పరిస్థితుల నేపథ్యంలో ఏం జరుగుతుందనే దానిపైన కూడా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కు ఫిర్యాదు చేస్తున్నారు. వాస్తవానికి దీనికి సంబంధించి రెండు రోజుల క్రితం నెలకొన్న వివాదానికి సంబంధించి కూడా ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఒక నివేదిక తెప్పించుకోవడం జరిగింది. అక్కడ ఏం జరిగిందనే దానిపైన కూడా. అయితే దీనికి సంబంధించి మంత్రి కొండా సురేఖ చేసిన కామెంట్స్ కానీ, కొండా సురేఖ భర్త మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి చేసిన కామెంట్స్ పైన నేతలంతా కూడా తీవ్రంగా రియాక్ట్ అవుతున్న పరిస్థితి ఉంది. ఆయన మురళి చేసిన కామెంట్స్ అయితే చాలా తీవ్రంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అక్కడ పరకాల సీటుకు సంబంధించి నెక్స్ట్ రేవూరి ప్రకాష్ రెడ్డి కాదు పోటీ చేసేది, తన కూతురు సుస్మిత పటేల్ అంటూ చెప్పడం కానీ, అదేవిధంగా ఎమ్మెల్యే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే మాజీ మంత్రి కడియం శ్రీహరి పైన చేసిన కామెంట్స్ మరింత హాట్ హాట్ గా ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో మొత్తం మీద ఈ అంశం అనేది చాలా తీవ్రంగా హాట్ చర్చనీయాంశంగా మారిందని చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి కొండా సురేఖ పైన, అదేవిధంగా ఎమ్మెల్సీ మాజీ ఎమ్మెల్సీ కొండా మురళి పైన కంప్లైంట్ చేస్తున్నారు. ముఖ్యంగా మంత్రి హోదాలో కొండా సురేఖ మిగతా ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇంటర్ఫేర్ అవడం కానీ, అది ముఖ్యంగా భూపాలపల్లి, పరకాల, వరంగల్ వెస్ట్, వర్ధన్నపేట ఈ నియోజకవర్గాల్లో ఇంటర్ఫేర్ అవుతూ కూడా డిస్టర్బెన్స్ చేస్తున్న పరిస్థితి ఉందంటూ కూడా నేతలు కంప్లైంట్ చేస్తున్నారు. సో ఆమె మంత్రిగా అందరినీ కలుపుకోపోవాల్సిన పరిస్థితులు కాకుండా ఒకరి పైన ఒకరు ఆధిపత్యం చేసే ప్రయత్నం చేస్తున్నట్టు కూడా వారంతా కూడా ఫిర్యాదు చేస్తున్నారు. మాటల యుద్ధం కానీ ముఖ్యంగా ఇవన్నీ అంశాలన్నీ కూడా చర్చకు వస్తాయి. ముఖ్యంగా మంత్రి కొండా సురేఖ పదవి పోతుందంటూ కూడా కడియం శ్రీహరి ప్రచారం చేస్తున్నారని అయితే కామెంట్స్ చేసిందో కొండా సురేఖ గానీ, అదేవిధంగా మురళి గాని చేసిన కామెంట్స్ కూడా నేతలంతా కూడా సీరియస్ గా తీసుకున్నారు. అందులో భాగంగానే ఆమెకు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా ఫిర్యాదు చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇష్యూస్ పైన పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ కూడా ఒక నివేదిక తెప్పించుకున్నారు సీనియర్ నేతలతోటి. అక్కడ వాస్తవానికి ఏం జరిగిందనే దానిపైన మరోవైపు నేతలు ఎవరు కూడా అక్కడ ఎవరు ఒకరిపై ఒకరు ఇంటర్ఫేర్ కాకూడదు, ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోవద్దని ఇప్పటికే పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అక్కడ జరిగిన ఇష్యూస్ సంబంధించి కూడా ఒక నివేదిక కూడా తెప్పించుకున్నారు. ఆ నివేదిక కూడా ఎల్లుండి ఖచ్చితంగా రాష్ట్ర స్థాయి విస్తృత స్థాయి సమావేశం ఉంది కాబట్టి ఆ సమావేశంలో కూడా డిస్కషన్ చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ కూడా కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి నేతలంతా కూడా వరుసగా వెళ్లి కంప్లైంట్ ఇచ్చారు కాబట్టి దీనికి సంబంధించి ఇన్ఛార్జ్ మీనాక్షి మళ్ళీ ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, మరోసారి ఏమైనా నివేదిక తెప్పించుకుంటుందా, పీసీసీకి వచ్చిన నివేదికను కూడా తన వద్దకు తీసుకుంటుందా అనేది కూడా చూడాల్సి ఉంటుంది.
Okay
ఎందుకంటే ఎల్లుండి కూడా విస్తృత సమావేశం ఉంది కాబట్టి ఈ రోజు జరిగిన కంప్లైంట్ ను దృష్టిలో పెట్టుకుని ఎల్లుండికి సంబంధించిన సమావేశంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది కూడా చూడాల్సి ఉంటుంది. Chance.
right, thank you Pratap.